Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే అందిన వార్త, తీర్పు విడుదల, సుప్రీంకోర్టు సంచలన తీర్పు. ఇక వివరాలు ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. మరి ఏం తీర్పు విడుదల చేశారు, సుప్రీంకోర్టు సంచలన తీర్పు ఏంటి అనే సమాచారాన్ని ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ఇటీవల సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం రిజిస్ట్రేషన్ అంటే మీకు సంపూర్ణ యాజమాన్యం హక్కులు ఉన్నాయని కాదు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం రిజిస్ట్రేషన్ అనేది కేవలం ఆర్థిక లావాదేవీల రికార్డు. సుప్రీంకోర్టు తీర్పు మీకు పూర్తి యాజమాన్య హక్కులను ఇస్తుందని భావించడం తప్పు అని నిపుణులు అంటున్నారు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం రిజిస్ట్రేషన్ అనేది కేవలం ఆర్థిక లావాదేవీల రికార్డు. సుప్రీంకోర్టు తీర్పు మీకు పూర్తి యాజమాన్య హక్కులను ఇస్తుందని భావించడం తప్పు అని నిపుణులు అంటున్నారు. భవన కోఆపరేటివ్ హౌసింగ్ సొసైటీ కేసులో భాగంగా సుప్రీంకోర్టు ఈ తీర్పును వెలువరించింది. కేసు కాలక్రమంలో వెళ్తే భవన కోఆపరేటివ్ హౌసింగ్ సొసైటీ 1982లో 53 ఎకరాల భూమిని కొనుగోలు చేసింది. తర్వాత ఆ భూమిని అనేక మందికి విక్రయించారు. ఈ లావాదేవీలకు సంబంధించిన రిజిస్ట్రేషన్ పత్రాలు ఉన్నాయి. దీనిపై కోర్టు తీర్పునిచ్చింది. మరియు రిజిస్ట్రేషన్ పూర్తి యాజమాన్యం కిందకు రాదు అని, మరియు హౌసింగ్ సొసైటీకి ఆ భూమిపై పూర్తి హక్కులు లేవని పేర్కొంది. కాబట్టి ఈ తీర్పు నుండి రిజిస్ట్రేషన్ భూమి యొక్క పూర్తి యాజమాన్యంలోకి రాదు అని తెలుస్తుంది. సుప్రీం తీర్పు ప్రకారం రిజిస్ట్రేషన్ అంటే లావాదేవీ జరిగిందని సూచించే రిజిస్ట్రేషన్ నంబర్ మాత్రమే. రిజిస్ట్రేషన్ తర్వాత ఆ భూమి యొక్క అన్ని హక్కులను మీరు పొందలేరు అని మీకు తెలిసి ఉండవచ్చు. మీరు కొనుగోలు చేస్తున్న లేదా అమ్ముతున్న భూమికి స్పష్టమైన టైటిల్ అవసరమని మీరు తెలుసుకోవాలి. ఆస్తి మీదేనని నిర్ధారించడానికి రిజిస్ట్రేషన్ మాత్రమే పత్రం కాదు, ఇతర పత్రాలు కూడా అవసరం. ప్రత్యేకంగా టైటిల్ డీడ్, సెల్ డీడ్, ఆస్తి పన్ను రసీదులు, భూమి టైటిల్ డీడ్ మరియు కేటాయింపు పత్రాలు తప్పనిసరి. ఈ పత్రాలన్నీ ఉన్నప్పుడు మాత్రమే మీ టైటిల్ స్పష్టంగా ఉంటుంది. రిజిస్ట్రేషన్ చేయడం ద్వారా అది స్పష్టమైన టైటిల్ కిందికి రాదు. ఇంకా ఆస్తి కొనుగోలుదారు అనుసరించాల్సిన జాగ్రత్తలు చూసుకుంటే, మీరు ఆస్తిని కొనుగోలు చేస్తుంటే భూమికి సంబంధించిన అన్ని పత్రాలు ఇంటి యజమాని వద్ద ఉన్నాయో లేదో తనిఖీ చేయడం మంచిది. వీలైతే అన్ని పత్రాలు సరైనవని ధృవీకరించడానికి న్యాయ నిపుణుడిని సంప్రదించడం ఉత్తమం. మీరు ఆస్తిని కొనుగోలు చేయడానికి బ్యాంకు రుణం తీసుకుంటుంటే బ్యాంకు చట్టపరమైన తనిఖీని కూడా చేస్తుంది. అందువల్ల మీరు కొనుగోలు చేస్తున్న ఆస్తికి స్పష్టమైన టైటిల్ ఉందా లేదా అనేది స్పష్టమవుతుంది. ఆస్తిని కొనుగోలు చేసే ముందు మీరు మీ పత్రాలను తనిఖీ చేయాలి. ముందుగా సెల్ డీడ్ను చూసి ఆస్తి యొక్క అసలు యజమాని ఎవరు, యజమాని పేరు మరియు ఆస్తి శుభ్రంగా ఉందా లేదా అనేది గుర్తుంచుకోండి. ఇది ఫ్రెండ్స్ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.